ఇతరులు నీకు ఎలా చేయాలనుకుంటున్నావో నువ్వు కూడా వాళ్ళకి అంతే చేయరా అంతే సింపుల్ అన్నాడు ఇప్పుడు పక్కవాడి భార్యను ఆశించేవాడికి నేను వాణ్ణి ప్రేమిస్తే వాని భార్యను నేను ఎలా ఆశిస్తాను నా భార్యని ఇంకొకటి ఆశిస్తే నేను ఎంత గాయపడతాను వాడి భార్య నేను ఆశిస్తే వాడు కూడా అంతే కదా బాధపడతాడు అంతే కదా గాయపడతాడు చి వాణ్ణి నేను ప్రేమిస్తున్నాను నా సహోదరుడు అలా బాధపడటం నాకు ఇష్టం లేదు అని ఒకడు అనుకుంటే వ్యభిచారాలాగిపో పురుషుల్లో చాలామంది వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసుకోవడానికి కారణం ఏంటో తెలుసా ఇదే తట్టుకోలేడు నా భార్య కలలో కూడా నేనే రావాలి ఏ సినిమా హీరో రాకూడదు ఏ పక్కింటోడు రాకూడదు ఎవడు రాకూడదు నిద్రలో ఆమె నిద్రపోయేటప్పుడు కళలో కూడా నేనే హీరో నేనే రావాలి పరాయి వాడిని ఘనపరిస్తే ఒప్పుకోడు తన భార్య తననే ఘనపరచాలి ప పక్కవాడి అందాన్ని పొగిడితే తట్టుకోలేడు కొంతమంది ఆడవాళ్ళకి తెలియచావదలేండి వాగుతూ ఉంటారు భర్త ముందు మాట్లాడుతున్నానే నేను ఘనపరచ వలసిన వాని ముందు ఇంకొకరిని ఘనపరుస్తున్నానే ఇది బుద్ధిహీనమైన పనే అనే సిగ్గు కొంతమంది లేడీస్కి తెలియదు మిమ్మల్ని అంటలా అట్టంటాం అంటున్నాను నేను తెలియదు కొంతమందికి ఆయన చాలా చక్కగా ఉంటాడు కదా అసలు ఆయన ముక్కు భలే బాగుంటుంది కదా ఎవరితో భర్తతో ఆయన మూతి భలే బాగుంటుంది కదా ఆయన చాలా పొడుగ్గా ఉన్నాడు కదా ఆయన చాలా అసలు షేపు పైనుంచి కింద దాకా సూపర్ ఉంటాడు కదా ఓపెన్ అయ్యే అవకాశం ఉన్న అనుకో ఖచ్చితంగా రియాక్ట్ అవుతాడు నీకు లోకులందరూ బాగుంటారే నీకు లోకులందరూ బాగుంటారు నేనే నీకు దరిద్రంగా కనపడింది అంటాడు అయ్యో కాదండి అని మళ్ళీ ఇప్పుడు దానికి పేస్ట్ పూసుకోవటానికి ఇరవై నాలుగు ఎత్తుక్కోవాలి అవునా అదే కొంచెం ఇంట్లో ఆమె గవర్నమెంటే అనుకో ఏమో పొగుడుతూ ఉంటే అవునవును నిజమే కా బాగానే ఉంటాడులే లోపలేమో చండాలంగా తిట్టుకుంటుంటాడు తెలివి తక్కువ భార్యలు పరపురుషుల్ని పొగుడుతారు కానీ ఎక్కువ శాతం జ్ఞానవంతురాయిన స్త్రీలు పక్కవాడిని గనపరచరు తన భర్త ముందు వివేకంగా ప్రవర్తిస్తారు బుద్ధి కలిగిన స్త్రీ అవతల ఎంత సుందరంగానన్నా ఉండనే నా భర్తకు మించిన అందగాడు లేడు అని ఫిక్స్ అయిపోతుంది స్త్రీలలోనూ ఉన్న ఒకడు పురుషుడు గడ్డి తింటే ఓర్చుకునే స్వభావం ఉంటుందేమో కానీ మగోడు తట్టుకోలేడు ఖచ్చితంగా ఎండో సల్ఫానోన్నో వాక్రానో దేవులాడుకుంటాడు పొలంలో పోతాడు కనపడ్డాడు నమ్మకం తీసుకుంటాడు తాగనన్న తాగుతాడు లేకపోతే వాడికి చెప్పుకొని ఎడోనన్నా ఏడుతాడు ఆ మందు షాప్ కన్నా పోతాడు లేకపోతే ఇంకో మంది షాప్ కన్నా పోతాడు ఒక మంది వెంటనే సాగు కొట్టిద్ది ఒక మందేమో క్రమక్రమంగా చంపిద్ది ఎండో సల్ఫాన్నో వాక్రాన్నో పురుగు మందు కూడా లివర్ మీదే పనిచేసిద్ది ఈ మందు కూడా లివర్ మీదే పనిచేసిద్ది కానీ కొంచెం నిదానంగా ఆ మందు చేదే ఈ మందు కూడా చేదే ప్రిలరా పొరుగువాడు మన భార్యను మోహపు చూపు చూస్తేనే తట్టుకోలేము మరి మనం ఎందుకు చూడాలి పక్కోడి భార్యను మోహపు చూపు నీ భార్య విషయంలో ఇతరులు ఎలా ఉండాలని నువ్వు కోరుకుంటావో నీ పొరుగువాని భార్య విషయంలో నువ్వు అలానే ఉండరా ప్రేమించురా ఇతరులు నీకు ఎలా చేయాలనుకుంటున్నావో నువ్వు కూడా వాళ్ళకంతే చేయరా అంతే సింపుల్ అన్నాడు ఇప్పుడు పక్కవాడి భార్యను ఆశించేవాడికి నేను వాణ్ణి ప్రేమిస్తే వాని భార్యను నేను ఎలా ఆశిస్తాను నా భార్యని ఇంకొకటి ఆశిస్తే నేను ఎంత గాయపడతాను వాడి భార్య నేను ఆశిస్తే వాడు కూడా అంతే కదా బాధపడతాడు అంతే కదా గాయపడతాడు వాడిని నేను ప్రేమిస్తున్నాను నా సహోదరుడు అలా బాధపడటం నాకు ఇష్టం లేదు అని ఒకడు అనుకుంటే ఆగిపోతాయి అవునా కాదా ఎంతమందికి అర్థమైంది ఆగిపోతాయి పక్కోడ్ని ప్రేమించున్నా ఫస్ట్ దేవుణ్ణి ప్రేమించు పక్కోడిని ప్రేమించు అంటే ఆగిపోతాయి లంచం నా దగ్గర ఎవడైనా లంచం తీసుకుంటే నా గుండె ఎంత బాధపడిద్ది ఒక ప్రభుత్వాధికారి న్యాయంగా తను గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటున్నాడు నేను ఇచ్చే పన్నుల రూపంలో శిస్తు రూపంలో నేను ఇతరత్ర ట్యాక్స్ రూపంలో నేను చెల్లించేవంతా కూడా గవర్నమెంట్ నిధికి వెళ్ళిపోతుంది అది ఆ నిధి నా కష్టమే నా కష్టమే అందులో నుంచి జీతం తీసుకుంటున్నాడు అతడు తీసుకునే జీతం కూడా నా కష్టమే తెలుసా ప్రభుత్వాధికారులు అందరూ కూడా కామన్ మ్యాన్కి ఆన్సర్ చెప్పాలి చాలా మంది తెలియదు ఎంత గొప్ప ప్రభుత్వ ఎస్పీ స్థాయి అధికారి అయినా సరే ఒక సామాన్యుడు అడిగితే జవాబు చెప్పాలి ఏ నన్ను అడుగుతున్నా ఏంటి రా అంటే రా అంటాను కూడా లేదు రా అంటానికి కూడా లేదు తృణీకరంగా మాట్లాడడానికి లేదు ఇర్రెస్పెక్ట్ గా వ్యవహరించడానికి లేదు ప్రభుత్వాధికారులకి మనం వాళ్ళ ఏడలో ఏ రెస్పెక్ట్గా ఉండకూడదు వాళ్ళు కూడా మనల్ని గౌరవించే మాట్లాడాలి అది రూల్ ఒక గవర్నమెంట్ అధికారి ఒకడి దగ్గర లంచం తీసుకునేవాడు లంచం తీసుకునేటప్పుడు ఈ ఆలోచన చేస్తే నేను ఎదుటోడికి లంచం ఇవ్వాల్సి వస్తే నేను నా మనసు ఎంత బాధపడింది న్యాయంగా ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇస్తుంది జీతం ఇస్తుంది ఆ జీతం తీసుకుంటున్నారు తీసుకొని కూడా నాకు చేసి పెట్టాల్సిన పని విషయంలో న్యాయంగా నాకు చేసి పెట్టాల్సినటువంటి పని విషయంలో నాకు చేయకుండా నా నుంచి మళ్ళీ ప్రతిఫలం ఒక ప్రైవేట్ ఆఫీసర్ లాగా ప్రతిఫలాన్ని ఆశిస్తే ఇది ఎంతవరకు న్యాయం అని అవతల వాడు అనుకునే అవకాశం ఉంది కదా ఒకడు నా దగ్గర లంచం ఆశిస్తే నేను ఎలా ఫీల్ అవుతానో ఒకటి దగ్గర నేను లంచం ఆశించినప్పుడు వాడు అంతే ఫీల్ అవుతాడు కదా చి వద్దు నేను నా సహోదరుణ్ణి ప్రేమిస్తున్నా ఇంకొకడికి లంచం ఇచ్చేటప్పుడు నేను ఎంత బాధపడ్డానో వాడి గుండి కూడా అంతే బాధపడిద్ది గనుక వాడి హృదయం బాధపడటం నాకు ఇష్టం లేదు నేను వా దగ్గర లంచం తీసుకోను నాకు వచ్చే జీవితం కొంచెమే అందులోనే సర్దుకుంటాను అంతేకాని కకుర్తి వ్యవహారం చేసి అవతల వాడిని నేను బాధ పెట్టను అని ఒకడు కానీ అనుకోగలిగితే సహోదరుణ్ణి ప్రేమించి వాడి మనసు బాధపడకుండా నేను లంచం తీసుకోను అని అనుకుంటే భూమి మీద లంచాలు ఆగిపోతాయి ఇదంతా ఎక్కడుంది సహోదరుణ్ణి ప్రేమిస్తే నా పొలం ఒక గజం అవతలోడు జరిగితే నా మనసుకి ఎంత బాధగా ఉంటుంది మరి అవతలోడి పొలంలో ఒక గజం నేను జరిగితే వాడెంత ఏడుస్తాడు అనే ఇంగితం అర్థమైతే ఒక అడుగు మనం వదిలిపెడతాం కానీ ఒక అడుగు వాడిని తీసుకోవడానికి ఇష్టపడడం ఎందుకంటే ఆ ఫీలింగ్ మనకు అర్థమైతే మాటలైతే చూద్దాం కానీ లాగేసేటప్పుడు మాత్రం ఏ ఫీలింగ్ లేకుండా లాగేస్తాం ఎందుకంటే ఎవడెట్ట సస్తే మనకెందుకు ఎవడెట్టబోతే మనకెందుకు మనం బాగుండాలి మన ఫ్యామిలీ బాగుండాలి ఎవరు కోళ్ళు ఎవరు కోళ్ళు ఇలా అనుకుని ఎవడెట్టనన్నా పోని అని నాకు అనవసరం నేను బాగుండాలి నా ఫ్యామిలీ బాగుండాలి అనుకున్న బట్టే తనను తాను తన కుటుంబాన్ని తాను ప్రేమించుకుంటున్నందున ఇంత దరిద్రం ఉంది ఈరోజు ప్రపంచంలో అరే రరే నాదొక అడుగు పోతేనే నేను ఏడిచ్చత్తానే అవతలోడిది గజం గట్లు జరిపానే నేను వాడెంత ఏడుస్తాడు రెండు వందలు అడుగు పొడవు మీద ఒక గజం జరిగితే ఎన్ని సెంట్లు పోయింది నా సొమ్ములాగా వాడిది సొమ్ము కాదా నా వస్తువులాగా వాడిది వస్తువు కాదా నా భూమిలాగా వాడిది భూమి కాదా చ అవసరమైతే నాది పోగొట్టుకుంటే నేను వాడిని ప్రేమిస్తున్నా అవసరమైంది అది ఒక అడుగు ఇస్తా కానీ నేను మాత్రం నా నాకొద్దు అనుకునే మనసు ప్రతి మానవుడికి ఉంటే కోర్టు వివాదాలు ఉండవు పోలీస్ స్టేషన్లు ఉండవు పనే లేదు ఇక పోలీసులు కూడా చక్క కూటానికి వచ్చి కూర్చొని ప్రార్థన చేసుకుంటారు అంతే మన మీటింగులకు వచ్చి పోలీసు వాళ్ళు ఎక్కువ చేసే పని అదే చక్కగా వాళ్ళు కూడా ఏడోసేటప్పుడు కూర్చులేసుకొని కూర్చొని వాక్యం వింటూ ఉంటారు ఎందుకు కర్రల కట్టలు తీసుకొని బాజుకోటల్లో ఉండవు గందరగోళం ఉండదు డ్యాన్స్ పార్టీలు ఉండవు ఒకటిది నేను ఎందుకు ఆక్రమించాలి అవసరమైతే నాది ఒకటి ఇస్తాను నేను తీసుకున్నాను ఎందుకంటే నా వస్తూ పోతే నేను ఎంత బాధపడతానో వాడు వస్తూ పోతే వాడు కూడా ఎంతే బాధపడతాడుగా అంటే ఈ పొలాల గట్లు జరగటమే కాదు దొంగతనాలు కూడా ఉండవు జేబులో పరుసు పోయిందనుకో ఎంత ఫీల్ అవుతామండి మన పోతే పక్కోడి పరుసు మనం కొట్టేస్తే వాడంతే ఫీల్ అవుతాడు సో అవతలి వాడి ఫీలింగ్స్లోకి వెళ్ళి వాటి పరిస్థితులను అనుభవించే మంచి మనసు మనకుంటే ఈ భూమి ఒక పరలోకం లాగా మారిపోయింది కానీ ఉంటారా అట్లా కాకుండా ఏ మనిషికి ఆ మనిషి ఎవరికి వాళ్ళు నేను నా సహోదరుణ్ణి ప్రేమిస్తాను వానికి ఇబ్బందికరమైన పని నేను చెయ్యను నేను జాగ్రత్త పడతాను అనుకుంటే సమాజం రూపురేఖలు ఇంకో రకంగా ఉంటాయి ఆ సుందరమైన సమాజాన్ని రూపుదిద్దడానికి యేసు ప్రభు చెప్పిన రెండు ఆజ్ఞలు పక్కవాడిని ప్రేమించరాయ్యా అన్నాడు పక్కవాడిని ఆకలి కొన్నవాడు ఆకలి తీరకపోతే దొంగగా మారతాడు ఆకలి కొన్నవాడు నీ కళ్ళ ముందు ఉంటే వాడి భార్య బిడ్డలో ఆకలితో అలమటిస్తూ ఉంటే సమృద్ధి గలవాడే నువ్వు పక్కనే ఉన్నావు వాడిని ప్రేమించినట్లయితే నీ కలిగింది కొంత వానికి ఇవ్వగలిగితే వాడు మంచిగానే నడుచుకుంటాడు ఏమంటే దొంగలందరూ అదొక టైపు సైకాలజీని బట్టి దొంగలుగా మారరు యభిచారులు అందరూ ఆ శరీర ఏమంటారు దాన్ని మతంతో వ్యభిచారులు గారు కూటికి లేక ఒకడు దొంగగా మారే అవకాశం ఉంటుంది పిల్లలకి అన్నం పెట్టుకునే స్థితి లేక భర్త చనిపోయి ఆదరణ లేక ఏకాకై ఒంటరి అయి ముగ్గురు నలుగురు పిల్లల్ని బతికించుకోవాలి ఏ రోజుకి రోజు ఆహారం తేవాలి అమ్మా అన్నం అమ్మా అన్నం నిలవరమైన నివాసం లేదు అద్దె ఇంటా ఇల్లు అద్దె కట్టుకోవాలి నెలకు వచ్చేటప్పటికి వాళ్ళు బేదిస్తుంటారు ఏంది అద్దె ఇవ్వలేదేంది సామాన్ ఏమంటా ఉంటారు అద్దె కట్టుకోవాలి కరెంటు బిల్లు కట్టుకోవాలి పాల బిల్లు కట్టుకోవాలి పిల్లలకి రైస్ అంతా ఏర్పాటు చేసుకోవాలి స్కూల్ ఫీజులు కట్టాలి ఒక్కతే ఆడది ఏం చేయాలి వ్యభిచారం చేసే ప్రతి ఒక్కరూ కోవెక్కి చేయరు కొంతమంది గతి లేక నీతి గల్ల ఆడమనిషి అయి ఉండి కూడా నిజాయితీ గల్లా ఆడమనిషి అయి ఉండి కూడా యథార్థవంతురాలైన ఆడమనిషి అయి ఉండి కూడా తప్పుకు తల వంచే మనసు లేని రోషం కలిగిన ఆడదై ఉండి కూడా గతి లేక గత్యంతరం లేక పిల్లల ముఖాలు చూసి పిల్లలు బావురు మంటారని మనస్సాక్షిని చంపుకొని తల దించే ఆడవాళ్ళని కూడా కొంతమందిని నేను చూశాను పిల్లరా ఒక మనిషి తేడా పడింది అనగానే వెంటనే విషపు కళ్ళతో విషాన్ని వెళ్ళగక్కటం అనేది ఈరోజు అందరికీ సర్వసాధారణం అయిపోయింది కొద్దిగా తేడా పడితే చాలు వెంటనే పనిగట్టుకొని భూతద్దాలే చూసి ఆ కన్ఫామ్ ఆ పడింది అదిగా వస్తున్నాడుగా వాడు అదిగో పోతున్నాడుగా కుక్క కాపలాలు కాసి కుక్క కాపలాలు కాసి ఆ మనిషిని దొరకబుచ్చుకొని అందరికీ ప్రచారం చేసి నలుగురిలో నవ్వులు పాలు చేయటానికి తపన పడతారు పనివయ్య అనిపోతే నాకేంటి అంటాడు వాడు పనివయ్య అంటే తప్పకుండా ఇస్తా నీలాంటి దానికి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇవ్వాలి తప్పకుండా ఎప్పుడు జాయిన్ అవుతావు నీ బాధ్యతలన్నీ చూసుకుంటా అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళ్తుంటా లేరా చెప్పండి చెప్పండి నేను అంటున్నానా సమాజమా యా నాకేంటి మరి ఇప్పుడు ఏం చేయాలా ఎలా బతకాలా ఎలా బతికించుకోవాలా ఒకటేమో యాక్సిడెంటల్గా చనిపోతే ఒకడేమో పని కొట్టుకొని తాగి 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 అవసరం లేదో అవసరం లేదు అలవాటయ్యాడు తాగి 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 తెస్తాడు చిన్న వయసుతో తెచ్చిపోతాడు భార్యం చేసుకుంటాడు పిల్లల్ని గంటాడు తర్వాత మొదలు పెడతాడు ఇక ఇక భార్య బట్టదు పిల్లలు బట్టరు మొత్తం అంతా తాగి తాగి లివరు పూర్తిగా దాకా కిడ్నీలు మొత్తం ఎఫెక్ట్ అయిపోయిన దాకా భార్య బిడ్డల గతి ఏంటి అయ్యో నేను పెళ్లి చేసుకున్నాను నేను కన్నా నే పిల్లల్ని నేను చస్తే రోడ్డును పడతారే నా పిల్లలు అమ్మా ధర్మం అయ్యా ధర్మం అడుక్కునే గత వచ్చిద్దే లేకపోతే ఎవడు ఆదరించే వాళ్ళు లేని స్థితిలో నా భార్య తప్పుకు తల ఉంచాల్సి వచ్చిద్దే చీ నేను ఎందుకు దీనికి మానిస కావాలి ఎందుకు ఇది నన్ను ఇంత పీడిస్తుంది అవసరమైతే ఉపవాసం ఉంటా దేవుని పాదాల దగ్గర గోజాడుకుంటా ఈ దరిద్రాన్ని వదిలించుకుంటా నా భార్య బిడ్డని బతికించుకుంటా అని ఇంకితూ ఉంటే వాడు తాగి తాగి చచ్చిపోడు మార్పు చెందుతాడు భార్య బిడ్డల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటే మార్పు చెందుతాడు కానీ కొంతమంది పట్టించుకోరు ఈ మాటలు కూడా వాళ్ళకెక్కవు మందు తాగాలి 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 మత్తుగా ఉండాలి కొంతమంది అది కూర్చుంటారు ఉండలేకపోతున్నానన్నా షేక్ వస్తుందన్న షేక్ వస్తుందన్నా అంటాను ఏం చింతపడొద్దు నువ్వు మందు నిజంగా మానుకోవాలనుకుంటే మెడిసిన్ ఉంది మెడిసిన్ ఉంది నీ బాడీ షేక్ ఆగిపోవటానికి మెడిసిన్ ఉంది యూస్ చే తప్పకుండా ఆగిపోయితే ఓన్లీ వన్ మంత్లో నార్మల్ నార్మల్ అయిపోతావు నువ్వు అని కొంతమందికి చెప్పాను విన్నారు లోబడ్డారు ఈరోజు పైసలు సంపాదించుకొని స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకొని సూపర్గా ఉన్నారు బిడ్డలు బతికించుకుంటా ఎక్సలెంట్గా ఉన్నారు ఒక్కొక్కడు నేను చెప్పి బ్రతినలాడి ఒకటికి నాలుగు సార్లు మొత్తుకున్న విన్నా ఇప్పుడు లేరు వాళ్ళు సజీవంగా లేరు చచ్చిపోయారు ఎందుకు ఆడపిల్లగా గతిపట్టింది చుట్టూ ఉన్న సమాజం తలో చేయేసి ఆ బిడ్డను ఆదుకోగలిగితే పాపానికి తల కానీ సమాజం పట్టించుకుంటుందా అయ్యో పలానా అమ్మాయికి పాపం ముగ్గురు పిల్లలు ఇంట్లో లేదు మనకు ఉంది కదా కొంత తీసుకెళ్ళిద్దామ్మా తినరా జాగ్రత్తగా ఉండమ్మా అనగలిగితే అమ్మాయి తప్పు చేయాల్సిన అవసరం లేదు కానీ సమాజం అలా సపోర్ట్ చేసిద్దా ఆకలితో అలమటిస్తుంటే పట్టడం అన్నం పిలిచి పెట్టదు కానీ ఆ మనిషి అవినీతి కార్యక్రమానికి తలపడితే ఇక పడవటం మొదలుపెట్టిద్ది ఆ మనిషి పాపం చేసే మనిషి రెండు విషయాల్లో గాయపడిద్ది ఒకటి నా ఆకలి చూసి నా పిల్లల ఆకలి చూసి అన్నం వాళ్ళు ఒక్కళ్ళు లేరు వేళ్ళల్లో నన్ను ఆదుకున్న వ్యక్తులు ఒక్కళ్ళు లేరు లేకపోగా నా కడుపుకి నా పిల్లల కడుపుకి నేను తలొంచితే నా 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 జీవితాన్ని నలుగురిలో ఆరడిపరిచి నవ్వుల పాలు చేసి నన్ను ఇంత చేదర ఛేదర చేశారు అని సమాజాన్ని ద్వేషించి ఇంకా దుర్మార్గురాలుగా మారిపోయింది ఇంకా దుర్మార్గురాలుగా మారిపోయింది ఆమె ఎంతమందిని పాడు చేసిద్దు అన్న సంగతి తర్వాత తనను తాను పూర్తిగా నాశనం చేసుకునే స్థాయికి వెళ్ళిపోయింది తనకు అవకాశం అంతవరకు ఎదుటి వాళ్ళను కూడా ఎఫెక్ట్ చేయడానికి మారిపోయింది ఇక సమాజం మీద కనికరం చూపదు ఏం చేసింది నాకు సమాజం నా ఆకలికి అన్నం పెట్టిందా నా తప్పును క్షమించిందా నేనెందుకురా ఈ సమాజాన్ని క్షమించాలి అని దేవుడు చెక్కిన శిల్పాలు కొన్ని అమ్మ చెక్కిన శిల్పాలు మనుషులు చెక్కిన శిల్పాలు కొన్ని సమాజం చెక్కిన శిల్పాలు కొన్ని ఉన్నాయండి సమాజం చెక్కిన శిల్పాలు కూడా కొన్ని ఉన్నాయి దుర్మార్గపు క్రియలు చేసి దుర్మార్గపు ప్రచారాలు చేసి కొంతమంది దుర్మార్గుల్ని సమాజమే చెక్కింది ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది కనికరం లేకుండా జాలి లేకుండా దయ లేకుండా మమత లేకుండా స్వార్థం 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 నేనుండాలి నేను తినాలి నేను బాగుండాలి ఎదుటోడు ఏమన్నా అయిపోయి నాకు అనవసరం అని ప్రేమ లేకుండా తనను తాను ప్రేమించుకునే ఆ నీచ స్వభావంలో మనిషి ఉన్నందున ఈరోజు మానవ జాతి మీద ఇంత దరిద్రం వెలుబడి చేస్తుంది రాజకీయ నాయకుల దగ్గర నుంచి కింది స్థాయి అధికారి వరకు అందరూ నేను అనను కానీ కొందరు స్వార్థం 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 ఇన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో ఎదుటోడు నీకు ఏమి చేయకూడదు అనుకుంటావో ఏది చేయాలనుకుంటావో అవతలోడి విషయంలో నువ్వు కూడా అంతే ఉండు అన్నాడు